ఇక మనందరికీ శరీరం చక్కగా ఎప్పటికప్పుడు డీటాక్స్ అవ్వాలంటే కనుక కొన్ని రకాల స్మూదీస్ బాగా ఉపయోగపడుతూ ఉంటాయట. ఈరోజు ఎపిసోడ్లో భాగంగా మెటబాలిక్ డీటాక్స్ స్మూతీని తయారు చేసుకునే విధానం ఏంటో చూద్దాం. డాక్టర్ గారు, మరి కొంతమందికి చూడండి మెటబాలిజం బాగా ఎక్కువగా ఉంటుంది, ఎంత తిన్నా హాయిగా అరిగిపోతుంది తేలిగ్గా.
అవునమ్మా,
కొంతమందికి ఏమో కొంచెం తిన్నా కూడా సరిగ్గా అరగదు, మెటబాలిజం అనేది సరిగ్గా ఉండదు వాళ్ళకి. మరి మనం ఎప్పుడైనా ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినా లేదంటే బాగా హెవీ మీల్ తిన్నా మెటబాలిజం స్పీడప్ చేయాలంటే కనుక ఎలాంటి స్మూదీ చేసుకోవాలి ఈరోజు చెప్తారా?
అవునమ్మా, అందరిళ్ళల్లో ఉన్నవే నేను ఇప్పుడు చెప్పబోయేది. అరకప్పు పుదీనా ఆకులు, ఒక అరకప్పు కొత్తిమీర, అరకప్పు గ్రీన్ యాపిల్ ముక్కలు, ఈ మూడు వేసి బాగా గ్రైండ్ చేయండి. అందులో మనం ఏమయ్యాలి, గ్రైండ్ అయ్యేటప్పుడు రుచి కోసం ఇంత అల్లం ముక్క, డైజెషన్ ఇంప్రూవ్ చేసి బాగా జింజరాల్స్ అనే కెమికల్స్ ఉండి బాగా అబ్జార్ప్షన్ అయ్యేటట్టు పోషకాలు ఎనర్జీని ఇచ్చేటట్టుగా యాక్టివేట్ చేస్తుంది అనమాట.
ఓకే, ఇంప్రూవ్ చేయడానికి.
దీంట్లో చియా సీడ్స్ నుండి ఒక స్పూన్ తీసుకుని పది నిమిషాలు పావు గంట ముందు నీళ్ళలో నానబెట్టడం బదులు పెరుగులో నానబెట్టేసేసి, ఇక ఇవన్నీ గ్రైండ్ అయ్యాక పెరుగులో నానబెట్టిన చియా సీడ్స్ని అందులో కలిపేసేసి టేస్ట్ కోసం మీరు కావాలంటే కొంచెం నిమ్మరసం అట్లా కలిపేసుకుని తీసుకుంటే చాలు.
ఓకే.
ఇలా కనుక స్మూతింగ్ చేసి తీసుకుంటే బాడీ డీటాక్స్ అవటానికి, జీవక్రియ మెటబాలిజం స్పీడప్ అవటానికి, డీటాక్స్ బాగా అవటానికి సెల్స్ లోపల కూడా ఇది బాగా పనికొస్తుంది అనమాట.